హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వారాహి నవరాత్రులు అయితే 9వ రోజు అయితే వచ్చేసిందండి. అమ్మవారికి అయితే మనం వీడ్కోలు పలికే రోజు వచ్చేసింది. అమ్మవారికి అయితే 9 రోజులు మన ఇంట్లో పూజ చేసుకున్నాము. అమ్మ అయితే మన ఇంట్లో కొలువై ఉన్నారు. అమ్మవారికి అయితే ఈ రోజు అయితే ఉద్యాపన చెప్పాలి. 9వ రోజు అమ్మవారికి చక్కగా పూజనైతే చేసుకోవాలి.
అమ్మవారి పూజకైతే ఈ విధంగా పువ్వులను అయితే రెడీ చేసుకున్నానండి. గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు, విరజాజులు, అదేవిధంగా తమలపాకులను అయితే నేనైతే తెచ్చుకున్నాను. ఈ విధంగా ముందు రోజైతే అమ్మవారికి పెట్టుకున్న పువ్వులను అయితే తీసేసి మరలా ఈ పువ్వులతో అలంకరించుకున్నానండి. ఉదయం అయితే పూజ చేసుకున్నాను. మళ్ళీ సాయంకాలము ఆ పువ్వులన్నీ తీసేసి ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. ఈ రోజు అయితే 9వ రోజు అండి, లాస్ట్ రోజు. ఈ రోజు అయితే అమ్మవారికి అయితే ఉద్యాపన చెప్పుకోవాలి. ఈ పూజ అంతా చేసుకున్న తర్వాత అమ్మవారి పీఠాన్ని అయితే 3 సార్లు కదుపుకొని, అయితే శుక్రవారం పడింది కాబట్టి శుక్రవారం రోజు అయితే పీఠాన్ని అయితే తీయకూడదండి. శనివారం ఉదయాన్నే అమ్మవారికి పూజ చేసి అప్పుడైతే పీఠాన్ని అయితే తీసేయాలి. ఎందుకంటే శుక్రవారం రోజు ఎప్పుడూ కూడా అమ్మవారిని ఎప్పుడూ కూడా కదపకూడదు. ఈ విధంగా నేనైతే అలంకరించుకున్నాను. రెండు వైపులా 2 దీపాలను అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే ఈరోజు అయితే 2 దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. చివరి రోజు ఈరోజు అమ్మవారికి 9వ రోజు అయితే పూజనైతే చేసుకుంటున్నానండి. అమ్మవారి పూజ అయితే అప్పుడే 9వ రోజు అయితే అయిపోతుంది. అమ్మవారు నిన్నే మన ఇంటికి వచ్చినట్లు అనిపించారు, కానీ 9 రోజులు అయితే అయిపోయింది అమ్మవారి పూజ అయితే. ఇప్పుడు రెండు వైపులా 2 దీపాలను పెట్టుకున్నాను. ఈ కంచు ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని అందులో తమలపాకులు వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. రెండోదైతే నవధాన్యాల దీపం అండి. నవమి రోజు మనము ఈరోజు అయితే 9వ రోజు నవమి అండి. నవమి రోజు పూజ చేసుకుంటున్నాం కాబట్టి 9 నవగ్రహాలు ఉన్న నవధాన్యాలతో పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా తమలపాకులను అయితే శుభ్రంగా తుడుచుకొని గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలండి. తమలపాకులను అయితే కడగకూడదటండి. తమలపాకులు తెచ్చుకున్న తర్వాత ఒక మంచి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ విధంగా రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకున్న తర్వాత ఇవి రావాకులండి. రావాకులు ఒక 5 రావాకులు తెచ్చుకొని ఈ విధంగా పెట్టుకొని గంధంతో కుంకుమతోని బొట్లను అయితే పెట్టుకోవాలండి. ఈ రావాకులను అయితే శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ విధంగా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనిపైన నవధాన్యాలను అయితే వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలండి.
ఈ విధంగా తమలపాకు పైన ఈ దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. తమలపాకు పైన అయితే ఒక ప్లేట్ని పెట్టుకొని దానిపైన ఒక దీపపు కుందిని అయితే పెట్టుకొని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని ఒత్తినైతే వేసుకొని వెలిగించుకోవాలండి. అదేవిధంగా ఇటు సైడ్ అయితే నవధాన్యాలు అయితే వేసుకున్నాను. కిందనైతే రావి ఆకులు అయితే వేసుకొని పైన రెండు ప్రమిదలు, కొత్త ప్రమిదలు అండి అవి, ఒకదానిపైన ఒకటి పెట్టుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా రెండు ఒత్తులను అయితే వేసుకోవాలండి. మనకి ఏమైనా శని బాధలున్నా, నరఘోష, నరపీడ ఏమైనా ఉన్నా సరే ఈ దీపం పెట్టుకున్నట్లయితే పోతాయండి. రావాకు దీపం పెట్టుకుంటే మనకున్న ఏ సమస్యలైనా తొలగిపోతాయి. అదేవిధంగా నవధాన్యాలతో కూడా ఈ నవమి రోజు అమ్మవారికి 9వ రోజు కాబట్టి నవధాన్యాలతో దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఈ రెండు దీపాలను అయితే వెలిగించుకున్న తర్వాత ఈ విధంగా పసుపు గొమ్ములను అయితే తెచ్చుకున్నానండి. 9 పసుపు గొమ్ములతో అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. నవమి కాబట్టి 9 తెచ్చుకున్నాను. ఈరోజు ప్రతివి కూడా తెచ్చుకొని 9 ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా దీపాలను అయితే ఇప్పుడు వెలిగించుకోవాలండి. ఇప్పుడు నేను రెడీ చేసుకున్న దీపాలను అయితే వెలిగించుకొని మీ దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో అలంకరించుకోండి. నేనైతే అమ్మవారికి అయితే నైవేద్యంగా పాయసం చేసుకున్నానండి. అదేవిధంగా పాలను అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. దానిమ్మ గింజలను కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. బెల్లం పానకము, అదేవిధంగా దానిమ్మ గింజలు కూడా ఈ రెండు కూడా ఈ 9 రోజులు కూడా అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి. అదేవిధంగా కిస్మిస్ పళ్ళును కూడా అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఈ పూజ చేసుకున్న తర్వాత నేనైతే ఈ 3 రకాల అక్షంతలను అయితే రెడీ చేసుకున్నానండి అమ్మవారి పూజకైతే. ఎరుపు, పసుపు, అదేవిధంగా ఆకుపచ్చ కలర్ అక్షంతలు. ఈ అక్షంతలను అయితే ప్రతిరోజు అమ్మవారికి అష్టోత్తరం చదువుకునేటప్పుడు ఈ విధంగా అక్షంతలను అయితే వేసుకొని పూజ చేసుకుంటున్నాను. అదేవిధంగా కుంకుమ పూజ కూడా చేసుకుంటున్నానండి. ఈరోజు అయితే పసుపు గమ్ములతో కూడా పూజ చేసుకోవాలి. ఎందుకంటే నవమి రోజు లాస్ట్ రోజు అమ్మవారికి అయితే పసుపు గమ్ములతో చక్కగా 9 పసుపు గమ్ములు తెచ్చుకోవాలండి. ఈ పసుపు గమ్ములు తిన్నగా ఉండాలి, వంపులు గట్టి ఏమి ఉండకూడదు. ఈ పసుపు గమ్ములతో అమ్మవారి 12 నామాలు ఉన్నాయండి. ఆ 12 నామాలను చదువుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలి పసుపు గమ్ములతో. ఓం శ్రీ వారాహి మాత్రే నమః. ఓం శ్రీ వారాహి మాత్రే నమః. ఓం శ్రీ పంచమ్యై నమః. ఓం శ్రీ దండనాథాయ నమః. ఓం సమయేశ్వరే నమః. ఓం సమయ సంకేతాయ నమః. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. ఈ విధంగా పసుపు గమ్ములతో అయితే పూజ చేసుకున్నానండి. ఈ విధంగా అమ్మవారికి అయితే 9వ రోజు నాకు ఉన్నంతలో నేనైతే అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరైతే ఈ విధంగా అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం అయితే పొందండి. అమ్మ వరాల జల్లు అయితే కురిపిస్తుందండి. మీరు ధర్మబద్ధంగా కోరుకున్న కోరికలు ఏవైనా సరే మీ దగ్గర కానీ చీర ఉంటే అమ్మవారికి అయితే చీర పెడితే మంచిదండి. ఎందుకంటే ఈ 9 రోజులు కూడా అమ్మవారిని మన ఇంట్లో ఉంచుకొని పూజనైతే చేసుకున్నాం కాబట్టి మన ఇంటికి వచ్చిన ఆడపడుచు అనుకొని అమ్మవారికి అయితే చీరను పెట్టాలండి. లేదు అనుకుంటే మనం ముందే పెట్టుకున్నాం కదండి జాకెట్ ముక్క, అదైతే సరిపోతుంది. మనము ఈ జాకెట్ ముక్కనైతే మనం దేవుడు బీరువాలో అయితే డబ్బులు పెట్టుకున్న బీరువాలోనైతే ఈ జాకెట్ ముక్కను పెట్టుకుంటే చాలా మంచిదండి. గాజులను అయితే మీరు మాత్రమే వేసుకోవాలి, ఎవరికి ఇవ్వకూడదు. అమ్మవారి పూజ చేసేటప్పుడు ప్రసాదం కూడా ఎవరికి ఇవ్వకూడదండి. ఈ కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి. వారాహి అమ్మ పూజ చేసేటప్పుడు మాత్రం ఈ పసుపు గమ్ములను అయితే మీరు పసుపుగా చేసుకొని మీరైతే మొహానికి రాసుకోవచ్చండి. దారబంధాలకు కూడా రాయొచ్చు, కాలుకి మాత్రం ఈ పసుపునైతే రాయకూడదు. అయితే ప్రతిరోజు మనం బయటికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్తే మనకైతే అంతా కూడా శుభం కలుగుతుందండి. మీరు అనుకున్న పనులు అయితే జరుగుతాయి. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అమ్మవారి 9వ రోజు కాబట్టి పీఠాన్ని అయితే ఒక 3 సార్లు అయితే పీఠం అయితే కదుపుకోవాలండి. కదుపుకున్న తర్వాత అమ్మవారిని అయితే తీయకూడదు. ఎందుకంటే శుక్రవారం రోజు ఎప్పుడూ కూడా అమ్మవారిని అయితే పీఠం నుంచి కదపకూడదు. అంటే పీఠం నుంచి ఏకంగా ఆ వస్తువులు ఏవి తీసేయకూడదు. మరలా శనివారం రోజు ఉదయాన్నే మీరైతే మామూలుగా అమ్మవారికి దీపం పెట్టుకొని ప్రసాదం ఏదైనా చేసి పెట్టి, లేదంటే దానిమ్మ గింజలు కానీ బెల్లం పానకం కానీ పెట్టుకొని అమ్మవారికి అయితే ఉద్యాపన ఏకంగా చేసేయాలండి. అంటే దీపము ఉంటుండగానే అమ్మవారిని అయితే ఉద్యాపన చెప్పేసుకోవచ్చు. అంటే కదిపేయాలి. కదిపేసిన తర్వాత దీపాలు కొండెక్కిపోయిన తర్వాత అమ్మవారిని అయితే తీసేసి మీరు ప్రతిరోజు అమ్మవారిని పూజ చేసుకుంటాం అనుకుంటే పూజాపీఠంలో పెట్టుకోవచ్చండి. లేదంటే అమ్మవారిని శుభ్రంగా తుడుచుకొని బీరువాలో కానీ ఎక్కడైనా సరే భద్రపరుచుకొని మళ్ళీ వారాహి నవరాత్రుల రోజైతే అమ్మవారి ఫోటోని తీసుకొని మీరైతే పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి నెలలో వచ్చే పంచమి రోజు కూడా అమ్మవారికి అయితే పూజ చేసుకోండి, చాలా మంచిది. అంటే మనం ఎప్పుడూ కూడా ఏ పూజ చేసినా సరే కోరికలతో ఎప్పుడూ కూడా పూజ చేయకూడదండి. అమ్మవారిని నమ్మి మనం పూజ చేసినట్లయితే మన కష్టాలు ఏంటనేది అమ్మవారికి తెలుసు కాబట్టి అమ్మవారే మన కష్టాలను అయితే తీరుస్తారు. ఏ కోరికతో కూడా ఎప్పుడు ఏ పూజ చేయకండి. మీరు మామూలుగా పూజ చేయండి. మీ తాలూకా కష్టాలు నష్టాలు అన్నీ కూడా అమ్మవారికి తెలుస్తాయి. అమ్మే మీకు దారి చూపిస్తుంది. మీరు కూడా ఈ విధంగా అమ్మవారి పూజనైతే చేసుకోండి. చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. అమ్మ అయితే వరాల జల్లు అయితే కురిపిస్తుందండి. నమ్మకంతో అమ్మవారి పూజనైతే చేసుకోండి. ఈ లాస్ట్ రోజు అయినా సరే మీరు పూజ చేసుకుంటే చాలా మంచిది. 9వ రోజు ఇన్ని రోజులు చేసుకోలేని వారు ఈ ఒక్క రోజైనా సరే అమ్మవారి పూజనైతే చేసుకోండి. జై వారాహి, జై జై వారాహి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని అయితే మీరు షేర్ చేయండి 10 మందికి. అందరూ కూడా చూసి ఈ పూజనైతే చేసుకుంటారు. అంటే వారాహి నవరాత్రుల్లోనే కాకుండా ప్రతి శుక్రవారం కూడా ఈ పూజనైతే చేసుకోవచ్చు. అప్పుడు కూడా ఈ పూజనైతే మీ ఫ్రెండ్స్తో చేపించండి, చాలా మంచిది. మీకున్న
దుష్టగ్రహాలు కానీ అన్నీ కూడా పోతాయి. మిమ్మల్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళు కూడా నాశనం అయిపోతారు. మీ దగ్గర అక్రమంగా లాక్కున్న భూములైనా ఏవైనా సరే మీ దగ్గరికి అమ్మవారు అయితే తీసుకువస్తారు. నమ్మకంతో పూజ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. జై వారాహి, జై జై వారాహి మాతయే నమః.
ఈ దీపాలు అయితే కొండెక్కిపోయిన తర్వాత తమలపాకులను తీసుకొని ఎవరు తొక్కని ప్లేస్లో వెయ్యాలి. అదేవిధంగా రావాకుల్ని, నవధాన్యాలను కూడా ఎవరు తొక్కని ప్లేస్లోనైతే వెయ్యాలండి.